హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే కస్టర్డ్ కేక్ చేయబోతున్నాము. తయారీ విధానం అయితే చూసేయండి. మరి చాలా ఈజీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు చక్కెరని మిక్సీ పట్టించుకొని ఇలా పొడి వేసేసుకోవాలి ఒక బౌలీలో. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసేసుకోండి. అలాగే ఒక చిన్న కప్పుతో పెరుగు వేసేసుకోండి. ఇక ఒక విస్కర్తో బాగా కలిపేసుకోవాలి. ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోండి ఇలా. చూడండి, ఇలా ఉంటలు లేకుండా ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇక విస్కర్ని పక్కకు పెట్టేయాలి. ఇక మైదాని జల్లించుకోవాలి. నేనైతే 2 కప్పులు మైదా వేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు మైదా వేసుకోవాలి. చూడండి, రెండో కప్పు. చూడండి, మైదాని అయితే జల్లించుకున్నాం కదా. అలాగే కస్టర్డ్ పౌడర్ ఒక 4 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. కొంచెం దూరం దగ్గర నుంచి ఓ చిటికెడు వంట సోడా వేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఓ చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇక జల్లించుకోవాలి. ఇక అన్నీ వేసేసుకున్నాం కదా. విస్కర్ తీసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకోండి. ఇక కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా పాలు వేసుకుంటూ కలుపుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలే.
పాలు వేసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనం టూటీ ఫ్రూటీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కేక్ బౌల్కి కాస్త ఆయిల్ అప్లై చేసి మైదాని కాస్త ఇలా జల్లియాలన్నమాట. కేక్ అనేది అంటుకోదు. ఇక మనము బ్యాటరీ తయారు చేసుకున్నాం కదా, వేసేసుకొని ఇక చూడండి, ఇక కాస్త అలా టూటీ ఫ్రూటీ వేసేసుకొని ఇక పాత్రలో పెట్టేసుకోవాలి.
గంట సేపు, అర్ధ గంట అయితే అయింది కదా. మనం కేక్ ఎలా వచ్చింది అనేది చెక్ చేసుకుందాం. వావ్, సూపర్గా వచ్చింది కేక్ అయితే. ఇక లోపల ఉడికిందో లేదా అనేది చెక్ చేసుకుందాం ఒకసారి. చూడండి, ఫుల్గా ఉడికిపోయింది అనమాట. బాగా వచ్చేసింది కేక్ అయితే. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని కేక్ చల్లారించుకోవాలి. మనము ఈ కేక్ బౌలీ అయితే తీసేసుకొని చల్లారిన తర్వాత మనము చూద్దాం కట్ చేసి. ఇక కేక్ అనేది చల్లారింది కదా, మనం నైఫ్తో ఇలా అంతా లూజ్ చేసుకోవాలన్నమాట కేక్ని. ఇక ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా తిరిగేసుకోవాలి.
వావ్, సూపర్గా వచ్చింది కదా కేక్ అయితే, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వావ్, సూపర్ కదా. ఇక కట్ చేద్దాం ఒక పీస్ ఎలా వస్తుంది అనేది. వావ్, సూపర్ వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. సేమ్ బేకరీ టైప్లో వచ్చేసింది కేక్ అయితే, సూపర్గా ఉంది. ఈజీగా మనం ఇంట్లో తయారీలా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి కేక్ ఎలా ఉందనేది ఒకసారి తిని చూపిస్తాను. సూపర్గా ఉందండి, సేమ్ బేకరీలో తయారు చేసినట్లుంది. సూపర్గా ఉంది. మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.